ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీమతి ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞానధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. మనము త్రైత సిద్ధాంత భగవద్గీత అనే గ్రంథము చెప్పుకుంటా ఉన్నాము. అందులో పోయిన వారము 56 నుంచి 59వ శ్లోకం వరకు చెప్పుకున్నాము. అది మోక్ష సన్యాస యోగము అనే అధ్యాయంలో మరొక మారు ఆ శ్లోకాల యొక్క భావాన్ని చూద్దాము. సర్వకర్మలను ఎల్లప్పుడూ నా పద్ధతిని ఆశ్రయించి చేయువానికి నా అనుగ్రహం వలన అవ్యయమైన శాశ్వతమైన పరమపదము లభించగలదు. మనసు చే సర్వకార్యములు నాకే సమర్పించి నీవు ఎల్లప్పుడూ నాయందే చిత్తమును లగ్నము చేసి నాకంటే ఇతరము లేదని తలచి కర్మయోగమును ఆరాధించుము. నాయందే చిత్తముంచిన నేను ప్రసాదించు ప్రసాదం వలన సర్వ దుఃఖముల నుండి తరింతువు. అట్లుగాక అహంకారమునే కలిగి నా మాట వినకున్నా చెడిపోదువు. అట్లు అహంకారమునే వహించి యుద్ధము చేయనని పట్టుబట్టినా నీ నిశ్చయము నిలవదు. ప్రకృతి నిన్ను నియోగించి పంపగలదు. అంతవరకు మనం పోయిన వారం చెప్పుకున్నాము 59వ శ్లోకం వరకు ఈ మోక్ష సన్యాస యోగం అనే అధ్యాయంలో. ఇక 60వ శ్లోకము నుండి చెప్పుకుందాము. 60వ శ్లోకము ప్రకృతికి సంబంధించిన శ్లోకంగా చెప్తా ఉన్నాడు. స్వభావజేన కౌంతేయ నిబద్ధ స్వేన కర్మనా కర్తుం నేచ్ఛసి యన్మోహత్ కరిష్యస్య వశో అపి తత్. అర్జున, మోహము చే యుద్ధము చేయనను నీ నిర్ణయము నీ స్వభావంలో నీ యందే ఉన్న కర్మ చేత కట్టివేయబడి నీ ప్రయత్నం లేకనే అస్వతంత్రముగా యుద్ధము చేసెదవు. దీని గురించి మరింత వివరము మనం తెలుసుకోవాల్సింది. మొట్టమొదట అర్జునుడు మోహభావాన్ని పొంది మోహం చేత అహం చేత ఆ రెండింటి చేత ఏమనుకున్నాడంటే యుద్ధం చేయను అనుకున్నాడు. ఎందువల్లంటే వీళ్ళు నా వాళ్ళు, వీళ్ళని చంపితే నాకు కాకుండా పోతారే అనేది నాది నావారు అనేది మోహము, మోహగుణము. ఆ మోహగుణము వచ్చినంతనే అతనిలో అహము ఏం చెప్పింది అర్జునుడికి? యుద్ధం చేయొద్దు అని చెప్పింది. ఆ విధంగా అర్జునుడు యుద్ధం చేయొద్దు అనుకున్నాడు. అయితే మనం అంతకుముందు శ్లోకాల్లో కూడా చెప్పుకున్నాము, నీ నిర్ణయం ఏమాత్రం చెల్లుబాటు కాదు, కర్మ నిర్ణయమే చెల్లుబాటు అవుతుందని. ఇక్కడ ప్రారబ్ధ కర్మ ప్రకారంగా అర్జునుడు పని చేయాల్సి ఉంది. ఆ ప్రారబ్ధ కర్మ కర్మచక్రంలోనే ఉంటుంది కదా. ఆ కర్మచక్రంలో ఉన్న ప్రారబ్ధ కర్మ అర్జునుడి యొక్క నిశ్చయాన్ని కట్టేసింది. ఏమనుకున్నాడు అర్జునుడు? యుద్ధమే చేయొద్దు అనుకున్నాడు కదా. ఆ నిర్ణయం, ఆ నిశ్చయం ఏదైతే ఉందో దాన్ని కట్టివేసి అది పనికిరాదు అన్నట్లుగా చేసింది. ఈ పద్ధతి సర్వజీవరాశుల్లో ఉంటుంది. మనకి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, కానీ కర్మ నిర్ణయం ప్రకారంగా పనులు జరిగే తీరుతాయి అన్నట్టు. అది అర్జునుడికి కూడా అట్లాగే అయింది. ఎవరికైనా కానీ కర్మ ప్రకారం ఏ పనైనా, అది నీచమైందైనా ఏదైనా కానీ తన మనసు ఒప్పుకున్నా కానీ తప్పకుండా చేయాల్సి వస్తుంది. దాన్ని బట్టి బుద్ధి గలవాడు ఏమనుకుంటాడంటే, అసలు ఇది మన నిర్ణయం కాదు, కర్మ నిర్ణయం ప్రకారంగానే పని జరుగుతూ ఉందని తెలుసుకోగలుగుతాడు. ఇక తెలివి లేనోడి సంగతి గురించి చెప్తే, తెలివి లేనోడికి ఒరే ఇట్లా కాదురా, నువ్వు అర్థం చేసుకోవడం లేదు, నీ నిర్ణయం చెల్లుబాటు కాదు, అది కర్మ నిర్ణయమే ప్రకారమే పనులు జరుగుతాయంటే వాడు ఒప్పుకోడు. అసలు వాడు స్వయంగా అనుభవిస్తున్నా కానీ తెలుసుకోలేడు. వాడు ఎంతసేపు కూడా నా ఇష్ట ప్రకారంగానే కదా పనులు జరుగుతూ ఉంది అని అనుకుంటాడు. అట్లాంటి వాడు తన యొక్క నిజస్థితి, అంటే జీవుడైన వాడు ఆ జీవుని యొక్క నిజస్థితిని తెలుసుకోలేడు అని చెప్తున్నా. అది 60వ శ్లోకము. ఇక 61వ శ్లోకం చూద్దాము. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. ఇది పరమాత్మకు సంబంధించిన శ్లోకం. ఇక్కడ సర్వజీవరాశుల శరీర హృదయములందు పరమాత్మ తిష్టవేసి ఆయన ఏం చేస్తా ఉన్నాడు? యంత్రాన్ని ఎక్కి ఆడించేవాడు ఉంటాడే, వాడిలాగానే ఈ పరమాత్మ తన యొక్క మాయ చేత సర్వభూతాలను ఆడిస్తా ఉన్నాడు. అది ఈ శ్లోకం యొక్క భావము. పూర్తి వివరంలోకి కనుక వెళ్తే, మనము ఏ జీవరాశిని అయినా తీసుకుంటే ఆ జీవరాశులన్నీ అది కదులుతున్నాయి, ఆడుతున్నాయి, పోట్లాడుతున్నాయి, రమిస్తున్నాయి, పరిగెడతా ఉన్నాయి, ఎగురుతా ఉన్నాయి, దుముకుతా ఉన్నాయి, రకరకాల పనులు చేస్తూ ఉన్నాయి.
కార్యాలు చేస్తూ ఉన్నాయి. ఆ విధంగా నానా రకాలుగా కనిపించేటువంటి ఈ జీవరాశులు ఉన్నాయే, వాటి శరీరంలోని హృది స్థానంలో ఎవరున్నారయ్యా అంటే పరమాత్మే నివాసం ఉంటున్నాడు. అందులో శరీరము అంతా కూడా నాడులు వ్యాపించి ఉన్నాయి. ఈ నాడుల ద్వారానే శరీరం అనేది కదులుతూ ఉంటుంది. ఈ నాడులన్నిటికీ కేంద్రంగా మెదడు అనేది ఉంది. ఆ మెదడు నుంచి ఆదేశాలు వస్తూ ఉంటాయి. ఈ ఆదేశాలు ఈ నాడుల ద్వారా శరీరం అంతా ప్రాకి ఏం చేస్తుంది, శరీరం కదిలేలా, ఆడేలా, పాడేలా అనేక రకాలుగా చేస్తూ ఉన్నాయి అన్నట్టు. అయితే ఈ మెదడు నుంచి ఈ ప్రసారం అవుతున్న ఆదేశాలు ఎక్కడివి, ఎవరివి అనే ప్రశ్న కనుక మనం వేసుకుంటే, మనం ముందే చెప్పుకున్నాం మెదడునే హృది అని అంటున్నాము. ఆ హృదిలోనే పరమాత్మ ఉన్నాడు. మన శరీరంలో కర్మచక్రం ఉంది కదా, మన తలలో కర్మచక్రంలో కర్మ అనేది ఉంది, ప్రారబ్ధ కర్మ. ఆ ప్రారబ్ధ కర్మ ప్రకారంగా మాయ యొక్క పరికరాలు ఉన్నాయే, బుద్ధి, చిత్తము, మనస్సు, వీటి ద్వారా ఈ ఆదేశాలను పంపుతూ దాని ప్రకారంగా నరాలను లాగి శరీరాన్ని ఆడేటట్లుగా పరమాత్మ చేస్తా ఉన్నాడు. ఇప్పుడు యంత్రం ఉంది, ఆ యంత్రం మీద పనిచేసేవాడు ఉన్నాడు, ఆ మరను పని చేయించేవాడు ఉన్నాడు. వాడు ఏం చేస్తాడు, దానికి సంబంధించినటువంటి మీటర్లు ఉంటాయి కదా, ఆ మీటర్ని తిప్పుతూ ఉంటాడు, స్విచ్ల్ని. ఆ మర అనేది పనిచేస్తూ ఉంటుంది, యంత్రము పనిచేస్తూ ఉంటుంది. అట్లాగే దేహాన్ని ఎక్కిన వాడు పరమాత్మ ఉన్నాడు కదా, ఆయన శరీరంలో ఉన్నటువంటి బుద్ధి, చిత్తము, మనస్సు, గుణాలను సరిచేర్చి ఆ జీవుని యొక్క ప్రారబ్ధ కర్మ ప్రకారంగా శరీరాన్ని ఆడిస్తా ఉన్నాడు. పరమాత్మ శరీరాన్ని ఆడించడానికి ఆత్మ అనే విద్యుత్తుని, మనోబుద్ధి చిత్తాలు అనే ముఖ్యమైన అనుబంధ మీటల్ని, గుణాలనే చక్రాల్ని, కర్మ అనే పద్ధతిని వాడుకొని కష్ట సుఖాలు అనే ఉత్పాదనలను ఆయన తయారు చేస్తున్నాడు. అందుచేతనే మనమంతా కూడా సుఖ దుఃఖాలను అనుభవిస్తా ఉన్నాము మనం యొక్క ప్రారబ్ధ కర్మ ప్రకారంగా. అయితే ఈ విధానము ఇలా ఉండగా శరీరంలో ఇది తెలియనటువంటి వాళ్ళు పరమాత్మే ఆడిస్తున్నాడు మనల్ని అనుకోకుండా ఈ పనులన్నిటికీ తామే కారణమని ఈ అజ్ఞానంతో అనుకుంటా ఉన్నారు. ఇంకా ప్రతి ఒక్కరికి కూడా పని తామే చేసినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు బొమ్మలు ఆడించేవాడు ఉన్నాడే, వాడు ఏం చేస్తాడు? వాడు కనపడ్డు, కానీ వాడు ఎక్కడో ఉండి స్విచ్ నొక్కుతూ ఉంటాడు, బటను. దాంతో ఏమవుతుంది? బొమ్మలు కదులుతూ ఉంటుంది. మనకేమో బొమ్మలే కనిపిస్తూ ఉంటాయి, ఆ బటన్ నొక్కేవాడు కనిపిస్తాడా? అస్సలు కనిపించడు. అలాగే మనిషి పని చేస్తూ ఉంటే ఆ మనిషికి లోపల ఆడించే పద్ధతి తెలియదు, ఆడించేవాడు తెలియదు. వాడేందంటే నేనే చేస్తున్నాను వాడు అనుకుంటాడు, బయట చూసే వాళ్ళు కూడా మనిషే చేస్తుండు కదా, మనిషిని ఎవడుండి ఆడిస్తున్నాడని వాడు అనుకుంటాడు అన్నట్టు. కాబట్టి ప్రతి ఒక్కరు ఏమనుకుంటున్నారంటే తమ ద్వారా జరిగే పనులన్నీ కూడా తామే చేస్తున్నట్లుగా అనుకుంటా ఉన్నారు. అయితే ఒకడు మాత్రము జ్ఞానం తెలిసినటువంటి వాడు, అహాన్ని వదిలినటువంటి వాడు, వాడేమనుకుంటాడంటే శరీరం నుంచి జరిగే ఏ కదలిక కూడా తనది కాదు, పరమాత్మే ఆత్మ చేత ఇంద్రియాలు అనబడే శరీర భాగాల్ని కర్మ ప్రకారం కదిలిస్తున్నాడు, తానందుకు కారణం కాదని అనుకుంటాడు. వీటి కారణం నేను కాదని అనుకుంటాడు వాడు. చేసేవాడు లోపల కర్తగా ఉన్నవాడు ఉన్నాడు, నేను కర్తను కాదు అని ఈ అహాన్ని వదిలిన వాడు తెలుసుకొని ఉంటాడు. దానివల్ల వానికి ఆ పనుల ద్వారా పనులకు సంబంధం అనేది లేదు. ఈ సూత్రం ప్రకారంగానే మనకి 17వ శ్లోకంలో లోకంలో ఉన్న వాళ్ళందరినీ చంపిన జీవుడు హంతకుడు కాడు, వాడికి పాపము అంటదు అని మనకి తెలియజేశాడు. ఈ రోజుకి ఇంతవరకు చెప్పుకున్నాం కదా, ఇక్కడ ఆపేద్దాం. వచ్చే వారము 62వ శ్లోకం నుంచి చెప్పుకుందాం. మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళము మీకు మద్గురు చంద్రమ, మంగళము మీకు మై ప్రకాశ, మంగళము చేసి మరి మరి మ్రొక్కెద అఖిల జీవసంగ ఆత్మలింగ. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.